హమాలీ కార్మిక హక్కుల పరిరక్షణ కోసం పోరాడదామని ఐఎఫ్టియు నాయకులు పిలుపునిచ్చారు. ఐఎఫ్టియు అనుబంధ ఏలూరు జిల్లా జట్టు కార్మిక సంఘం పంతొమ్మిదవ వార్షిక సభ వైఎంహెచ్ఏ హాల్ వద్ద సంఘ నాయకులు జగారపు రమణ అధ్యక్షతన సభ జరిగింది. ఈ సభకు ఐఎఫ్టియు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్ష కార్యదర్శులు కె రమణ, బద్దా వెంకట్రావు హాజరై మాట్లాడారు.
ఈరోజు ఏలూరు జట్టు హమాలీ కార్మిక సంఘం పంతొమ్మిదవ వార్షికోత్సవ సందర్భంగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. భారతదేశానికి స్వతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలు అయింది. భారతదేశ పురోగతి ఉండాలంటే హమాలీ కార్మికులే కీలక పాత్ర పోషిస్తున్నారు. ఒక రాష్ట్రం నుంచి వేరొక రాష్ట్రానికి, ఒక జిల్లా నుంచి వేరొక జిల్లాకి, ఒక పట్టణం నుంచి వేరొక పట్టణానికి సరుకులు రవాణా చేయడం ఈరోజు హమాలీ వర్గం కీలక పాత్ర వహించింది. కోట్లాది మందిగా ఉన్న ఈ హమాలీ రంగానికి ఈ డెబ్బై ఐదు సంవత్సరాల కాలంలో ప్రభుత్వాలు ఏమైనా చేసినాయా అని మేము ప్రశ్నిస్తున్నాం. వారు అరవై సంవత్సరాల వయసు దాకా పనిచేసి ముసలైపోయిన తర్వాత ఏ గత్యంతరం లేకపోతే ఈరోజు చాలా దీనావస్థలో వారి బ్రతుకులు వెల్లడిస్తున్నారు. కొడుకు నుండి మంచివారైతే పర్వాలేదు, కానీ లేకపోతే ఈరోజు హమాలీల బతుకులు భిక్షగాల బతుకులాగా అయ్యి ఇటువంటి హమాలీలకి ఒక ప్రత్యేక బోర్డు ఏర్పాటు చేసి సంక్షేమ పథకాలు అమలు చేసి రిటైర్మెంట్ తర్వాత ఆ హమాలీ కార్మిక కుటుంబం బతికే విధంగా పెన్షన్ అమలు చేయవలసిన బాధ్యత ఈ ప్రభుత్వానికి లేదా అని మేము ప్రశ్నిస్తున్నాం. ఒక పక్కన ఇవి డిమాండ్ చేస్తూనే రెండో పక్కన భారతదేశంలో హమాలీ కార్మికుల హక్కులకు భంగం కలిగే విధంగా, అదేవిధంగా వారి ఉపాధి అవకాశం దెబ్బతీసే విధంగా ఈ రోజు ప్రభుత్వాలు చర్యలు చేపడుతున్నాయి. షాపింగ్ మాల్ పెట్టి అనేక రకాలుగా ప్రైవేట్ వాళ్ళని తీసుకొని యంత్రాల ద్వారా చేస్తూ ఈరోజు హమాలీలు పొట్టలు పడుతున్నాయి. దేశ అభివృద్ధి అంటే ఏంటి? భారత ప్రధాని గారికి చేతి నిండా పని ఉండాలి, కంటి కడుపు నిండా తిండి ఉండాలి, వైద్యం ఉండాలి, ఉద్యోగం ఉండాలి అని ఉండాలి. అటువంటిది లేకుండా ఈ రోజు ప్రభుత్వాలు ఇటువంటి చర్యలు చేస్తున్నాయి. ఈ చర్యల వ్యతిరేకంగా కార్మిక వర్గం హమాలీ కార్మిక వర్గం ఉద్యమిస్తుందని, సంఘటితంగా ఉంటుందని, సమగ్ర చట్టం చేయాలని, ఈఎస్ఐ పిఎఫ్ అమలు చేయాలని చెప్పి ఐఎఫ్టీలో డిమాండ్ చేస్తున్నాం.
చేయాలి హమాలీ కార్మికులకు ఉపాధి భద్రతకు ఉన్న చట్టం, కార్మికులకు ఉపాధి భద్రతకు ఉన్న చట్టాన్ని, హమాలీ కార్మికుల ఉపాధి భద్రతకు ఉన్న చట్టాన్ని కాపాడాలి ప్రభుత్వ రంగ సంస్థలను, ప్రభుత్వ రంగ సంస్థలను, ప్రభుత్వ రంగ సంస్థలను, ప్రభుత్వ ఉక్కు, విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు. పోరాడదాం, పోరాడదాం ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా, హోల్డింగ్ షాపింగ్ వ్యతిరేకంగా. కాపాడాలి, కాపాడాలి ప్రభుత్వ రంగ సంస్థలను, ప్రభుత్వ రంగ సంస్థలను, ప్రభుత్వ రంగ సంస్థలను. చేయాలి హమాలీ కార్మికుల ఉపాధి భద్రతకున్న చట్టాన్ని, కార్మికుల ఉపాధి భద్రతకున్న చట్టాన్ని, చట్టాన్ని అమలు కల్పించాలి. పని భద్రతను, పని భద్రతను, పని భద్రతను, కార్మికుల పని భద్రతను. పోరాడదాం, పోరాడదాం కార్మిక హక్కుల పరిరక్షణ కోసం. రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను, రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను, రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను. చేయాలి హమాలీ కార్మికుల ఉపాధి భద్రత చట్టాన్ని. జిందాబాద్, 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 జిందాబాద్. ఇఫ్టు, ఇఫ్టు జిందాబాద్, ఇఫ్టు, ఇఫ్టు జిందాబాద్. డౌన్ డౌన్ మోడీ సర్కార్. నశించాలి గ్లోబలైజేషన్, నశించాలి గ్లోబలైజేషన్. విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు, ఆంధ్రుల హక్కు, ఆంధ్రుల హక్కు, ఆంధ్రుల హక్కు. చేతనం చేయాలి అంగన్వాడీల సమ్మెను, కార్మికుల సమస్యలను రాష్ట్ర ప్రభుత్వమే అంగన్వాడీ కార్మికుల సమస్యలను, రాష్ట్ర ప్రభుత్వమే అంగన్వాడీ కార్మికుల సమస్యలను, రాష్ట్ర ప్రభుత్వమే అంగన్వాడీ కార్మికుల సమస్యలను. వర్ధిల్లాలి హమాలీ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి హమాలీ కార్మికుల ఐక్యత. జిందాబాద్.